మొత్తం మనోళ్ళే ఉన్నారు. రైట్, ఇక మరో అంశం, కొండారెడ్డిపల్లె గ్రామ పంచాయతీ భవనానికి రేవంత్ రెడ్డి తండ్రి పేరుతో ఏర్పాటు చేసిన బోర్డు. కొండారెడ్డిపల్లెలో పంచాయతీకి సీఎం రేవంత్ రెడ్డి తండ్రి పేరు, ప్రభుత్వ నిధులతో నిర్మాణం, ముఖ్యమంత్రి తీరుపై గ్రామస్తుల విస్మయం. నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే తన సొంత నిధులకు సంబంధించి, అంటే ముఖ్యమంత్రి కాదు వ్యక్తిగతంగా తన కుటుంబానికి సంబంధించిన నిధులను వెచ్చించి కట్టిండు అంటే పేరు రాస్తారు. ఇంకా చూడురి, రాజరికపు పోకడలేవై దొర పరిపాలన ఇవ్వలేదు. ఒకసారి మీరే ఆలోచించాలి. ముఖ్యమంత్రి గారి తండ్రి పేరు ఒక గ్రామ సచివాలయానికి ఏ విధంగా పెడతారని? ఒక గ్రామానికి మొదటి పౌరుడు సర్పంచ్, అక్కడి గ్రామ పంచాయతీ రాష్ట్రపతి, ఈ దేశానికి రాష్ట్రపతి, భారతదేశానికి మొదటి పౌరుడు ఎట్లాగైతే రాష్ట్రపతి అవుతాడో గ్రామానికి మొదటి పౌరుడు ఎవరు? సర్పంచ్. మరి అక్కడ ఈ కార్యాలయం ఎట్లుండాలి? రాష్ట్రపతి కార్యాలయం ఎట్లా ఉంటుంది? ఈ కార్యాలయం ఎట్లుంటుంది? ఏ పేరు ఉండాలి దీనికి? ఇక మా ముఖ్యమంత్రికే వదిలేస్తాను దీన్ని, మా ముఖ్యమంత్రికే వదిలేస్తున్నా అంటున్నా. ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో, ఈ చిత్ర విచిత్రమైన పరిస్థితిని అయితే నేనెప్పుడూ చూలే. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను చెప్తున్నా కదా, ఇక ఎవరిది దొర పరిపాలన ఏం కథ అనేది ఇప్పటికైనా మీకు అర్థం కాలేదు. ఎవరిది కుటుంబ పరిపాలన ఏంది అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా. ఇక నేల కొరిగిన బడే చొక్కారావు పూజారి కాంకేర్ ఎన్కౌంటర్లో మృత, మాజీ మావోయిస్టు పార్టీ లేఖతో నిర్ధారణ. 1998 నుంచి నేటి వరకు అజ్ఞాత విషాదం. ములుగు జిల్లాల కాలువపల్లిలో విషాదం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. మావోయిస్టు కీలక నేత తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దామోదర్ దాదా అలియాస్ బడే చొక్కారావు 46 ప్రస్థానం ముగిసింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఉసూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జూజారి కాంకేర్ శివార్లో ఈ నెల 16న జరిగిన భారీ ఎన్కౌంటర్కు సంబంధించి అందులో చొక్కారావు నేల కొరిగినట్టుగా Maoist party south Bastar division committee కార్యదర్శి గంగా శనివారం విడుదల చేసిన లేఖలో పేర్కొన్నారు. ఎన్కౌంటర్లో 18 మంది చనిపోయినట్లుగా ఆ లేఖలో పేర్కొన్నారు. మృతిలో బడే చొక్కారావు 20 ఏళ్ల అజ్ఞాతానికి జీవితానికి తెరపడింది. ఎన్కౌంటర్లో దామోదర్ మృతి చెందాడనే విషయం తెలిసి ములుగు జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. గతంలో జరిగిన పోలీసు ఎదురుకాల్పులలో రెప్పపాటులో తప్పించుకున్న చొక్కారావు మరణ వార్త విని తాడ్వాయి మండల కాలువపల్లి కంటతాడి పెట్టింది. ఇక బడే ఎల్లయ్య, ఇక బతుకమ్మ సంతానమైన దామోదర్ కాలువపల్లి ఊరట్టం పాఠశాలలో ప్రాథమిక విద్యాభ్యాసం చేశారు. తర్వాత 1990లో గోవిందరావుపేటలో ఇంటర్మీడియట్ చదివారు. ఇక రాడికల్ స్టూడెంట్ యూనియన్ విభాగంలో చురుగ్గా పనిచేసి దామోదర్ అతడి ఆ తోడల్లుళ్ళు బడే మురళితో కలిసి అజ్ఞాతంలోకి వెళ్లిన పరిస్థితి కనబడుతుంది. ఇక మావోయిస్టు పార్టీకి సంబంధించి ఒక్కొక్కరు కూడా నేల కొరుగుతున్న పరిస్థితులు అయితే చూస్తున్నాం. పూర్తిగా ఎటువైపు చూసినా.